Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. మద్దుల వెంకట కోటయ్య, రాష్ట్ర జాతీయ బీసీ సంఘం వర్కింగ్ అధ్యక్షులు. పట్టణంలోని గడియార సంస్థ సెంటర్లో ఉన్న జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలకు పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మద్దుల వెంకట కోటయ్య, కంచర్ల విజయ్ కుమార్, రిటైర్డ్ జడ్జి హాజరయ్యారు. ఈ సందర్భంగా మద్దుల వెంకటకోటయ్య మాట్లాడుతూ, దేశంలోని మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. ప్రతి నియోజకవర్గంలో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేయాలి. కంచర్ల విజయ్ కుమార్ మాట్లాడుతూ, ప్రజాస్వామ్య దేశంలో ఎక్కువ మెజారిటీ ఉన్న సామాజిక వర్గం వారు పరిపాలిస్తారు. 52% ఉన్న బీసీలు అధికారంలో లేరు. తదనంతరం 500 మంది పాదాచారులకు, భిక్షాటన చేసుకునే వారికి పులిహార పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చిలకలూరిపేట నియోజకవర్గ బీసీ నాయకులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే సతీమైనటువంటి సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు చిలకలూరుపేటలో బీసీ సంఘాలు, మరి అదేవిధంగా మహాత్మా సేవా సమితి, జ్యోతిరావు పూలే సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుస్తూ, మీడియా వారికి నమస్కారాలు తెలుస్తూ, మరి ఏదేమైనప్పటికీ ఈరోజు సావిత్రిబాయి పూలే గారిని గుర్తుంచుకోవడం అనేది ప్రతి భారతీయుడి యొక్క ధర్మం. ఎందుకంటే వారు చిన్న వయసులోనే మరి కుటుంబానికి అంకితం కాకుండా వారి ఏదైతే వారి భర్త గారైనటువంటి జ్యోతిరావు పూలే గారు చేస్తున్నటువంటి సేవలు కావచ్చు, వారికి సహాయపడే విధంగా స్త్రీలని బయటికి తీసుకొచ్చి వాళ్ళకి చదువు చెప్పే విధంగా వారు చదువు నేర్చుకుని ఉపాధ్యాయురాలుగా నిలబడి ఎంతో మందిని బయటికి తీసుకురావడం జరిగింది. స్త్రీలకు విద్య నేర్పారు. వారిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జనవరి 3వ తారీఖుని మరి మహిళా ఉపాధ్యాయ దినంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అభయం ఇచ్చిందో, బీసీలకు చట్టాన్ని తీసుకొస్తాం, ఎవరైతే బీసీలను తిట్టినట్టయితే, బీసీలను గురించి చూసినట్టయితే వారి మీద కేసులు పెడతామని చెప్పిందో దానికి కట్టుబడి ఉండాలని మేము కోరుతా ఉన్నాం. ఏదేమైనప్పటికీ బీసీలు అందరూ కూడా ఐక్యంగా ఉండాలి. అన్ని వర్గాల వారిని, అన్ని మతాల వారిని కలుపుకొని ముందుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని కూడా గుర్తుంచుకుంటూ, ప్రత్యేకంగా మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలుస్తూ సెలవు.
మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
నమస్కారం. డెమోక్రటిక్ కంట్రీలో మెజార్టీ ఉన్నటువంటి వాళ్ళది పరిపాలకులుగా వస్తారు. ఒక ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఎవరికి ఎక్కువ ఓట్లయితే వస్తాయో వాళ్ళు ఎమ్మెల్యేగా, ఎంపీగా చూడబడతారు. కానీ భారత జనాభాలో 52% ఉన్నటువంటి బీసీలు అధికారంలో లేరు. రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో బీసీలు వెనకబడినటువంటి వాళ్ళు, కేంద్ర ప్రభుత్వ దృష్టిలో బీసీలు వెనకబడినటువంటి వాళ్ళు కాదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఎలక్షన్స్లో పోటీ చేయడానికి బీసీలకి రిజర్వేషన్లు లేవు. వాళ్ళు అగ్రకులాల మాదిరిగానే పోటీ చేయాలి. కాబట్టి ఈ డిఫరెన్స్ అనేటువంటిది ప్రతి వాళ్ళు ఆలోచించాలి. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా బీసీలకు ఎలక్షన్స్లో, అసెంబ్లీ, ఎంపీ ఎలక్షన్స్లో రిజర్వేషన్లు లేవటం అనేటువంటిది ఒక వంచన, ఒక మోసం, ఒక అన్యాయం, రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి దాన్ని ఖచ్చితంగా మనం కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఎలక్షన్స్లో పోటీ చేయడానికి బీసీలకి ఖచ్చితంగా రిజర్వేషన్లు కల్పించాలి. ఒకవేళ రిజర్వేషన్లు కల్పించకపోతే ఇప్పుడు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఖచ్చితంగా దాని యొక్క కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సిందే. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ రక్షణ చట్టం అనేటువంటి తేవాలి. ఇవాళ బీసీలు ఎవరైనా సరే పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏరా ఓరే అనిపించేటువంటి సంస్కృతి ఉంది. కాబట్టి ఈ సంస్కృతిని అరికట్టాలంటే ముందుగా మన బీసీ రక్షణ చట్టం లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలు బ్రతికే పరిస్థితి లేదు. ఒక్కసారి మీరు నేరం చేసినటువంటి స్టాటిస్టిక్స్ చూస్తే అందులో ఎక్కువ మంది బీసీల పైన కేసులు ఉంటాయి. కాబట్టి వాళ్ళని బీసీలను రక్షించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. లేని పక్షంలో బీసీలు బ్రతికేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో కనిపించడం లేదని మనం చేస్తూ.